హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈ వీడియో ఆల్రెడీ నేను ఒకసారి అయితే అప్లోడ్ చేశానండి. వీడియోలో చిన్న మిస్టేక్ ఉండడం వల్ల వీడియో మళ్ళీ డిలీట్ చేసేసి కొద్దిగా ఎడిటింగ్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఆల్రెడీ ఈ వీడియో నిన్న అప్లోడ్ చేసినప్పుడే మీరు ఈ వీడియో చూసింటే ఖచ్చితంగా చూడకండి. ఒకవేళ ఈ వీడియో మీరు చూడకపోతే మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేను ఇచ్చిన వాయిస్ ఓవర్కి ఈరోజు ఇచ్చే వాయిస్ ఓవర్కి పూర్తిగా అయితే డిఫరెంట్ అండి. నేను ఇచ్చే వాయిస్ ఓవర్ అంతా కూడా డిలీట్ చేసేసి మళ్ళీ కొత్తగా అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మీరు చూడాలనుకుంటే చూసిన వాళ్ళు కూడా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ ఈ వీడియో మీరు మళ్ళీ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఇంక ఈరోజు వీడియోలో అయితే తాటి ట్యాగలను తవ్వి ఎలా కాల్చుకుంటామో మా పద్ధతిలో చూపిస్తున్నాను. ఇంకా నేను మా బాబుకుని నాకు షాపింగ్ చేసుకున్నామండి, అది కూడా ఈ వీడియో లాస్ట్లో అయితే చూపిస్తున్నాను. ఇంకా నేను రోజులాగానే తెల్లవారులేసి ఫస్ట్ అయితే ఇంటి ముందు వాకిలి చిమ్మేసి కల్లాపు జల్లి ముగ్గు వేసేసుకున్నాను. దాని తర్వాత మా అత్త మా మామయ్యకి దోశ వేసేసి అయితే ఇచ్చేసాను. ఇంకా దాని తర్వాత కూర కూడా చేసేసుకుంటాను. ఈరోజు కూర ఏం చేస్తున్నానంటే కూరగాయలు అయితే ఉన్నాయండి, పచ్చిమిరపకాయలు, టమాటా, క్యారెట్, ఇంకా బంగాళదుంపలు అయితే ఉన్నాయి. ఇంకా వస్తా వస్తా సన్న పిలకలు లాంటివి శాంగడ్లు, గెనిసిగడ్డలు, శాంగడ్లు నాకు సరిగ్గా గుర్తులేదు, తెచ్చారు. గెనిసిగడ్డలు ఇవి, గెనిసిగడ్డలు తీసుకొచ్చారు. అవి వేసేసి అయితే పులుసు చేద్దామనేసి. ఇంకా దోసకాయ కూడా ఒకటి చిన్నదున్ను, కొద్ది పెద్ద దోసకాయ ఉండుంటే పప్పుకూర చేసేసి ఉండేదాన్ని, దోసకాయ పప్పుకూర. కానీ చిన్నది ఉన్నదనేసి ఈ గెనిసిగడ్డలు వేసేసి పులుసు కూర చేద్దామనేసి అన్నీ ఒక దబర్లోకి అయితే వేసుకున్నాను. గెనిసిగడ్డలో కొద్దిగా ఎక్కువగా మట్టి ఉంటుంది కాబట్టి ఒక 2-3 సార్లు నీరు వేసుకొని అయితే కడుక్కున్నానండి. ఉల్లిపాయలు కూడా ఒక 2 వేసుకున్నాను. పులుసు కూరకి ఏ కూరకైనా ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నప్పుడే పులుసు కూర లేట్కైనా సరే ఎక్కువ వేస్తాను ఉల్లిపాయలు, లేదంటే ఒకటే వేస్తాను, లేకపోతే కొన్నిసార్లు సగం కూడా వేస్తాను. అంటే ఇంట్లో ఎక్కువ ఉల్లిపాయలు ఉంటేనే పులుసు కూరలకి ఏటికైనా ఎక్కువ వేస్తాను, తక్కువ ఉంటే తక్కువే వేసేస్తాను. ఇంకా కూరగాయలు అన్నీ కట్ చేసేసి ఉప్పు కారం అన్నీ వేసేసి చింతపండు నీరు కూడా వేసేసి మొత్తం కూర అంతా కలిపేసి పొయ్యి మీద పెట్టేసి అయితే ఉడికించుకున్నాను. కూర మొత్తం నీట్గా ఉడికిపోయిన తర్వాత తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఈ శాంగడ్లు వేసుకొని, శాంగడ్లు కాదు గెనిసిగడ్డలు మర్చిపోతున్నాను. ఈ గెనిసిగడ్డలు వేసుకొని కూర చేసుకుంటే పులుసు కూరకి మెయిన్ అయితే చాలా బాగుంటుందండి. అయితే గెనిసిగడ్డలు మరీ పెద్ద ఉండకూడదు, కొద్దిగా చిన్నగా సన్నంగా పిలకల్లా అయితే ఉండాలి. అప్పుడే పులుసు కూరకి అయితే బాగుంటుంది. నేను ఈ గెనిసిగడ్డలకి శాంగడ్ల పేరు ఒకేలా ఉంటాయి కదా ఇంచుమించు, కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతాను. అప్పుడప్పుడు గెనిసిగడ్డలు అని అనేస్తాను, కొన్నిసార్లు శాంగడ్డలు అని అనేస్తాను, అర్థం చేసేసుకోండి.
ఇంకా కూర అయితే ఉడికిన తర్వాత నీట్గా తాలింపు పెట్టేసుకున్నాను. కూర అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ కూరలోకి రాగి సంగటి చేసి ఉంటే చాలా బాగుండేది. పుల్ల పుల్లంగా కారం కారంగా తినడానికి చాలా బాగుండేది. కాకపోతే తెల్లవారి మా బాబుకి స్కూల్కి పంపించినప్పుడే అందరికీ అన్నం చేసేసాను. అందువల్ల ఇంకా వేడన్నమేని ఇప్పుడైతే. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత గిన్నెలు అవన్నీ దోమేసి ఇంకా మధ్యాహ్నం ఒక గంట సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా నేను మా ఆయన అయితే ఇద్దరం కలిసేసి తాటి తేగలు తవ్వడానికి అయితే వచ్చాము. ఈ తాటి తేగలు తవ్వేది ఇంతకుముందు ఒక వీడియోలో చూపించానండి. కాకపోతే తాటి తేగలు తవ్వింది ఉడకబెట్టేది ఎలాగో చూపించాను. కానీ ఈసారి మేము ఏ పద్ధతిలో తాటి తేగల్ని కాల్చుకుంటామో చూపిస్తున్నాను. తాటి తేగలు కాల్చుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో కాల్చుకుంటారు. మేము ఏ పద్ధతిలో కాల్చుకుంటామో చూపిస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఈ వీడియోలో చూపించినట్టుగానే మేము తాటి తేగలను అయితే కాల్చుకుంటాము. ఇంకా ఫస్ట్ అయితే నేను మా ఆయన అయితే తవ్వుకుంటున్నాము. ఆల్రెడీ ఇంతకు ముందు తవ్వాం కదా, అప్పుడు మళ్ళీ గుంత అయితే నీట్గా పూడ్చేసామండి. అలా పూడ్చుకోకపోతే మళ్ళీ వర్షం పడేటప్పుడు నీరన్నీ కూడా గుంతలో నిల్వ ఉండిపోతాయి అనేసి తేగలు తవ్వేసిన తర్వాత మళ్ళీ గుంత అయితే పూడ్చేసుకుంటాము. ఫస్ట్ సారి తవ్వినప్పుడు కొద్దిగా కష్టం అనిపిస్తుంది, కానీ మళ్ళీ మళ్ళీ తవ్వినప్పుడు అంత కష్టం అనిపించదు. అంటే తేలిగ్గా ఉంటుంది అనమాట. మట్టి ఊరకనే పారలోకి అయితే మట్టి వచ్చేస్తుంది, సులువుగానే అయిపోతుందండి. ఫస్ట్ అయితే మా ఆయన నీట్గా మట్టి అంతా తీసేసి తవ్వేసి ఒక గుంతలా అయితే చేశారు. దాని తర్వాత నేను కూడా పార తీసుకొని కొద్దిగా మట్టి అయితే తవ్విన తర్వాత తేగలు అయితే తీస్తున్నాను. తేగలు అయితే కరెక్ట్ సైజులో అయితే ఊరున్నాయండి. చాలా బాగా వచ్చాయి ఈ సంవత్సరము. మేము ప్రతి సంవత్సరం కూడా తాటి తేగలు అయితే వేస్తాము. కానీ అన్ని సంవత్సరాల కాడికి ఈ సంవత్సరం అయితే తేగలు బాగా ఊరాయి. కొన్ని చెడిపోయి ఉన్నాయిలేండి తేగలు కూడా, కానీ ఊరిన వరకు అదే బాగున్న వరకు అయితే కరెక్ట్గా బాగా ఊరున్నాయి అన్నమాట. మరీ సన్నంగా కాకుండా అలానే లావుగా కాకుండా కరెక్ట్గా అయితే ఊరున్నాయి. తినడానికి అయితే చాలా బాగున్నాయండి టేస్ట్ తేగలు. ఈ తేగలు దొరికినప్పుడే మనం తినేయాలండి, ఎందుకంటే సంవత్సరం మొత్తం కూడా ఈ తేగలు అయితే దొరకవు. నాకు తెలిసి ఈ తేగలు సంవత్సరానికి 2 నెలలే దొరుకుతాయి. ఈ నెల ఇంతకు ముందు నెల, ఈ 2 నెలలే దొరుకుతాయి. ఈ నెల లాస్ట్లోకి ఆల్మోస్ట్ తేగలన్నీ అయిపోతాయి. ఖచ్చితంగా ఈ సీజన్లో దొరికిన తేగలు మాత్రం తినడం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిదండి తేగలు. చాలామంది ఇష్టంగా తినరు. కొంతమందికి ఈ తేగలు తిన్నే సరే మోషన్స్ అవుతాయండి, వాళ్ళు ఇంకా తినలేరు అంతేని. ఎప్పుడు తిన్నే సరే మోషన్స్ అయిపోతూ ఉంటాయి. కొంతమందికి అయితే కడుపులో నొప్పి వస్తుంది, కొంతమందికి తాటి ముంజలు తింటేనే కడుపులో నొప్పి వచ్చేస్తుంది, మోషన్స్ అయిపోతాయి. అంటే వాళ్ళకి ఇంకెప్పుడు కూడా పడవన్నమాట, ఎప్పుడు తిన్నా అదే ప్రాబ్లం వస్తుంది.
నాకు మాత్రం బాగా పడ్డాయండి, ఇంకా బాగా అలవాటు అయిపోయాయి. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కూడా ఈ తేగలు తినాలి. ఒకవేళ తినకపోయాను అనుకోండి, అంటే మామిడి పళ్ళు సీజన్లో మామిడి పళ్ళు సంవత్సరంలో ఒక్కసారి వస్తాయి కదా, ఆ మామిడి పళ్ళు సీజన్లో మామిడి పళ్ళు తినకపోతే ఎలా మనసు అంతా భారంగా ఉంటుందో, ఈ తేగలు తినకపోయినా సరే నాకు అలాగే అనిపిస్తుంది. తేగలు ఇంకా తాటి ముంజలు కూడా తినకపోయినా నా మనసుకైతే ఏం బాగా అనిపించదు. ఖచ్చితంగా ఈ సీజన్లో దొరికినవి ఈ తాటి ముంజలు కానీ తేగలు కానీ ఖచ్చితంగా తింటాను. ఇంకా మా ఆయన అయితే ఒక 40 దాకా ఈ తేగలు అయితే తీశారండి. ముందుసారి తేగలు తవ్వినప్పుడు ఒక 100 దాకా అయితే తవ్వాం, కానీ ఈసారి అయితే కరెక్ట్గా 40 అంటే 40 తవ్వారు. ఎక్కువగా తవ్వినా సరే వద్దాగా పోతున్నాయి. మళ్ళీ తినాలి అనిపించినప్పుడు తవ్వుకొని తీసుకుంటే సరిపోతుంది కదా. తవ్విన తర్వాత ఎక్కువ రోజులు ఉండిపోయాయి అనుకోండి, ఇంకా ఎండిపోయి కరపులల్లా అయితే అయిపోతాయి. అందుకని ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు మనం తవ్వుకోవచ్చు. అలా అని ఇక్కడ మనం తవ్వకుండా అలా వదిలేసినా సరే ఈ ట్యాగులు అయితే ముదిరిపోతాయి. కానీ ఈ 2 నెలల్లో మనకి ఎంత వీలైతే అన్ని సార్లు అయితే తవ్వుకొని తినాలి. ఎక్కువ ఒకేసారి తవ్వేసి ఒక 2-3 రోజుల తర్వాత ఉడకబెట్టుకున్న కాల్చుకున్న అవుతాయి అంటే ఉండడానికేమో ఉంటాయి, కానీ కొద్దిగా ఎండిపోయినట్టుగా అయిపోతాయి, అంత బాగుండవు. అందుకని ఎప్పుడు అప్పుడు ఫ్రెష్గా తవ్వుకుంటే బాగుంటాయి అనేసి మేమైతే ఎప్పుడు కాల్చుకోవాలనిపిస్తే అప్పుడు తవ్వుకుంటున్నాము, ఉడకబెట్టుకోవాలనిపించినా అప్పుడు తవ్వేసి అయితే తీసుకుంటున్నాము. ఈజీగానే ఉంటుందిలేండి తవ్వడానికి, మరి ఎంత కష్టమేం లేదు. అంటే మాకు ఎక్కువగా ఇసుక నేల ఉంటుందండి, బంక నేల మట్టి అయితే ఉండదు. అందువల్ల తవ్వుకోవడానికి చాలా సులువుగా ఉంది. ఇంకా మా ఆయన తవ్వేసిన తర్వాత నేనైతే ఈ తాటి తేగలకి ఉన్న ముట్టులుని ముందుకున్న జుట్టులాగా అదే వేర్లు ఉంటాయి కదా, అవి కట్ చేసేసి అయితే పక్కన పెట్టేశాను. దాని తర్వాత ఇంట్లోకి తీసుకొచ్చి నీట్గా కడిగేసుకుంటున్నాను. ఈ ట్యాగలు కడిగే ముందు ఒక 2 నిమిషాలు నీటిలో పెట్టామనుకోండి, ఈ ట్యాగలకు ఉన్న మట్టి అంతా కూడా నీట్గా వదిలిపోతుంది. ఎక్కువసేపు అయితే ఏం పట్టదులేండి ఈ ట్యాగలు కడగడము. అయితే మట్టిలో ఉంటాయి కాబట్టి ఒక 2-3 సార్లు అయితే ఖచ్చితంగా కడుక్కోవాలి. ఇంక నేనైతే కడిగేసి కడిగినవన్నీ కూడా ఇక్కడ చూపిస్తున్నాను కదా, దబర్లో వేస్తున్నాను. ఆ దబర్లోనే మేము కాలుస్తామండి. మామూలుగా అయితే ఈ ట్యాగులు మట్టి కుండలో అయితే కాలుస్తారు, కానీ మా ఇంట్లో ఇప్పుడు ప్రస్తుతానికైతే మట్టి కుండలు లేవండి. అందుకని మేము వాడకుండా ఉండే ఈ దబర్లో అయితే కాల్చుకుంటున్నాము. ఈ దబర ఎక్కువగా చిల్లులు అయితే పడిపోయింది అక్కడక్కడ, అసలు పనికిరాదు వాడుకోవడానికి. అందుకని ట్యాగలు పెట్టేసి కాల్చేద్దాం అనేసి అయితే కడిగేసి అన్ని దాంట్లో అయితే వేస్తున్నాను. ఇంక ఈ ట్యాగులన్నీ నీట్గా కడిగేసేటప్పటికి టైం అయితే కరెక్ట్గా 5 అయిపోయిందండి. మా బాబు స్కూల్ నుండి వచ్చే టైం అయితే అయిపోయింది. ఇంకా వాడిని ఇంటికి తీసుకురావడానికి బస్సు వచ్చే దగ్గరికి అయితే వెళ్ళాను. నేను వెళ్ళేటప్పటికే వాడు బస్సు అయితే దిగేశాడు. ఇంకా వాడిని అయితే తీసుకొని ఇంటికి వచ్చేసాను. బస్సు మా ఇంటి దాకా అయితే వస్తుందండి, కానీ మా బాబే మా ఇంటి దగ్గర దిగకుండా మా ఇంటికి కొద్దిగా ముందే దిగిపోతాడు. ఇంకా వాడిని తీసుకురావడానికి అక్కడ దాకా అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా సరే అది మాత్రం అలవాటు చేసుకోవటం లేదు. మా ఇంటి ముందు దిగిపోతే మాకు కూడా కొద్దిగా తేలిగ్గా ఉంటుంది కదా. మేము ఇంకా వాడు వచ్చేటప్పటికే పరిగెత్తుకొని పరిగెత్తుకొని వాడు దిగే దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా వాడు చిన్నపిల్లోడు కాబట్టి చెప్పినా సరే అర్థం కావటం లేదు.
ఇంకా రాగానే కాళ్ళు చేతులు ఇవన్నీ నీట్గా కడిగేసి ముఖం కడిగేసిన తర్వాత కొద్దిగా అన్నం కలిపేసి అయితే పెట్టాను. మా బాబుకి నేను ప్రతిరోజు స్కూల్ బాక్స్లో అన్నం కలిపేసి పెడతాను కదా, వాడు ఇంటికి వచ్చిన తర్వాత కూడా రాత్రి అన్నం తినే తెల్లవారు అన్నం తినే సరే అన్నం కలిపేసి ఆ బాక్స్లో పెట్టమ్మా నేను తింటాను అంటాడు. ఇంకా నేనైతే అన్నం కలిపేసి వాళ్ళ తాత చేతికి ఇస్తే వాళ్ళ తాత అయితే మా బాబుకి తినిపించేసుకున్నాడు. ఇంకా నేనైతే ఇప్పుడు ట్యాగల్ని కాలుస్తున్నానండి. ఈ ట్యాగలు కాల్చేటప్పుడు మధ్యలో అయితే ఒక రెండు కర్రలు అడ్డంగా పెట్టాము, అంటే ట్యాగల కింద పడిపోకుండా. దాని తర్వాత ఈ ట్యాగల కింద ఒక అట్ట ముక్కలాంటిది పెట్టేసి ఇంకే ఈ దబర చుట్టూ కూడా సన్న సన్నటి పుల్లల్లాంటి అయితే కర్రలు పెట్టాను. దాని తర్వాత తాటాకు అయితే పైన వేసుకుంటున్నాను. కాల్చేది అయితే చాలా ఈజీగానే ఉంటుందండి, కాకపోతే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి ఈ ట్యాగలు ఉడికాయో లేదో అని, అదే కాలాయో లేదో మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటే అప్పుడు మనకి మాడిపోకుండా ఉంటాయి. మేమైతే ఒకసారి ఇలానే తేగలు కాలుద్దామనేసి మొత్తం రెడీ చేసేసి పెట్టేసి మర్చిపోయామన్నమాట. అయితే అప్పుడు వేసినప్పుడు ఇలా తాటాకులు అయితే వేయలేదులేండి, అప్పుడు కొద్దిగా గట్టిగా ఉండే కర్రలు అయితే వేసాము. అందువల్ల అవి బాగా నిప్పులు పడేసి ఇంకా లోపల ఉన్న తేగలన్నీ అయితే మాడిపోయాయి. ఒక్కటంటే ఒక్కటి కూడా తినడానికి పనికి రాలేదు. అందుకని అప్పటి నుండి ఇంకా గట్టి కర్రలు వేయకుండా సన్న సన్నటి పుల్లలు వేసేసి ఎక్కువగా తాటాకుతోనే ఈ తేగలు అయితే కాల్చేస్తున్నాము. ఈ తాటి తేగలు కాల్చేది మేము చేసే పద్ధతిలో అయితే టైము కొద్దిగా ఎక్కువ ఉంటుంది, చేసే ప్రాసెస్ కూడా కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. మామూలుగా అయితే కొంతమంది ఈ తాటి తేగల్ని నిప్పుల మీద వేసేసి పూర్తిగా తేగలు పైనంత నల్లగా అయ్యేంత వరకు అయితే కాల్చుకుంటారు. అవి కొద్దిగా తేలిగ్గా అయిపోతాయి. కానీ ఇలా కుండలో పెట్టేసి నీట్గా ఉడకేయాలి అంటే కొద్దిగా పని ఉండి ప్రాసెస్ కొద్దిగా ఎక్కువగా ఉంటుంది, కొద్దిగా ఓపికగా చేసుకోవాలి. కానీ ఈ తాటి టేగలు ఎలా కాల్చుకొని తిన్నా సరే చాలా బాగుంటుంది. నాకైతే పెళ్ళైన కొత్తలో ఫస్ట్ టైం తిన్నప్పుడు అబ్బా ఇవి ఎలా తింటున్నారు, ఏం బాగున్నాయి అని అనిపించింది. కానీ అలా అలా తినడం అలవాటు అయిన తర్వాత ఖచ్చితంగా నేనైతే ప్రతి సంవత్సరం ఈ టేగలు అయితే తినాలి, తినకపోతే మాత్రం మనసు అస్సలు బాగుండదండి. ఇంకా చూడండి నిప్పులైతే బాగా వేసాము, ఎక్కువగా తాటాకు వేసేసి కాల్చాము. ఇంకా మా మావయ్య ఉడికిపోయి ఉంటాయేమో అనేసి ఇంకా మాడిపోతాయి అనేసి ఆ దబర చుట్టూ ఉండే నిప్పులన్నీ కూడా కొద్ది దూరంగా అయితే కర్రతో జరుపుతున్నారు. మాడిపోయాయి అనుకోండి ఇంక తినడానికి అవ్వవు కదా. మాడిపోవడం అంటే మామూలుగా ఉండదండి, బొగ్గుల్లా తయారైపోతాయి, అంత లావును మాడిపోతాయి మనం మర్చిపోతే. అందుకని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. నిప్పులన్నీ ఇలా దూరంగా కర్రతో జరుపుకుని దాని తర్వాత దబర ఈ కర్రతోని ఎత్తేసుకొని లోపల ఉన్న ట్యాగల్ని ఒక రెండో మూడో తీసి ఒలిసి తిన్న తర్వాతే మనకి ట్యాగలు ఉడికాయో లేదో తెలుస్తుంది. ట్యాగలు పట్టుకోగానే మనకి ట్యాగ ఉడికిందో లేదో అస్సలు తెలియదండి. ఖచ్చితంగా ట్యాగ ఒలిచేసి తింటేనే మనకి తెలుస్తుంది. అందుకని మా ఆయన దబర పైకి ఎత్తేసి ఒక రెండు ట్యాగలు తీసేసి అందులో ఒక ట్యాగ్ అయితే ఒలిచేసి ఇప్పుడు తింటున్నారు. ట్యాగ్ అయితే పర్వాలేదండి, కొద్దిగా ఉడికింది, బాగానే ఉడికింది. అంటే పైనున్న తోలంతా కూడా నీట్గా ఒలిచేయడానికి అయితే వచ్చేస్తుంది. కానీ ట్యాగ తింటున్నప్పుడు మరి పచ్చిలా ఉన్నదనుకోండి ఉడకలేనట్టుగా, అంటే కసకసలాడుతుంది పచ్చిగా ఉంటే. ఉడికిపోయింది అనుకోండి మెత్తంగా ఉంటుంది, బాగా తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది.
అదనమాట. ట్యాగ్ అయితే ఆల్మోస్ట్ చాలా వరకు అయితే ఉడికిపోయిందండి. కాకపోతే ఇంకొద్దిసేపు ఉంచితే ఇంకా బాగుంటుంది కదా అనేసి మళ్ళీ ఒకసారి అయితే దబర మూత పెట్టేసి మళ్ళీ ఎక్కడుంది అక్కడ పెట్టేసి నిప్పులు అయితే దగ్గరగా తోసాము. మంట అయితే వేయలేదు కానీ అక్కడ ఉన్న నిప్పులని మళ్ళీ దబర చుట్టూ అయితే తోసాము. ఒక గంట సేపు అలా నిప్పులు పూర్తిగా ఆరిపోయి బూడిదలా అయిపోతుంది కదా, అంతవరకు మనం పక్కన పెట్టేసి దాని తర్వాత తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకుంటే అయిపోతుంది. చాలా వరకు అయితే ట్యాగలు ఉడికిపోయాయి. ఇంకా ఈ చుట్టూ ఉండే నిప్పులు వేడితోనే మిగతావైతే ఈ ట్యాగలు కాలిపోవాలి. మేమైతే ప్రతి సంవత్సరము ఈ పద్ధతిలోనే ట్యాగలు కాల్చుకుంటామండి. మీరు ఏ పద్ధతిలో ట్యాగలు కాల్చుకుంటారో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో అయితే ఈ ట్యాగలు కాల్చుకుంటారు. అయితే ఉడకబెట్టుకునే కాడికి ట్యాగలు కాల్చుకొని తింటేనే టేస్ట్ నాకైతే బాగా నచ్చుతుందండి. మీలో ఎంతమందికి ఈ ట్యాగలు ఉడకబెడితే నచ్చుతాయో కాలుస్తూ నచ్చుతాయో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. నాకైతే కాలుస్తానే నచ్చుతాయి, కానీ ఉడకబెట్టినవి కూడా చాలా బాగుంటాయండి. కాకపోతే వాటికాడికి కాల్చినవి బాగుంటాయి, అందుకని నాకు నచ్చుతాయి. నాకైతే ఇప్పుడు బాగా ఈ ట్యాగలు తినడం అయితే అలవాటు అయిపోయింది. ఇంకా మేము ఒక గంట సేపు 2 గంటల సేపు అయితే ఈ నిప్పుల వేడిలోనే ఈ దబర అయితే వదిలేసాము. దాని తర్వాత ఈ దబర అయితే నిప్పుల నుండి బయటికి తీసేసి కర్రతోనే తీసాములేండి, వేడిగా ఉంది దబర అనేసి. దాని తర్వాత నేనైతే ట్యాగలన్నీ దబర నుండి బయటికి తీసేసి ట్రేలో వేసుకుంటున్నాను. ట్యాగలు అయితే చాలా బాగా కాలాయండి. కాలేయడానికి ఉడికేయండం మేలు. అంటే ఈ ట్యాగలు కాలినట్టుగా నల్లగా అవ్వవు అనమాట. ఉడకేసుకుంటే ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయి. మనం కుండలో ఉడకేసుకుంటే, అదే కాల్చుకుంటే ట్యాగలు అదనమాట. ట్యాగలు అయితే చాలా బాగా లోపలంతా కుక్ అయ్యాయి, తినడానికి అయితే భలే ఉన్నాయండి. ఇంక ఇప్పుడైతే ఒక ట్యాగ ఒలిచేసి అయితే చూపిస్తాను. తినడానికి అయితే బాగున్నాయండి. వేడి మీద తింటుంటే లైట్గా చేదులా అనిపిస్తుంది. అంటే తినడం మొత్తం అయిపోయి మింగేసిన తర్వాత లైట్గా చేదులా అనిపిస్తుంది. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత తింటే అసలు ఏం చేదు లేకుండా చాలా బాగుంటాయి. ఈ ఉడకబెట్టుకునే ట్యాగలు, అదే కాల్చుకునే ట్యాగలు ఒక 2-3 రోజులు అయితే నిల్వ ఉంటాయండి. ఇంకా ఎక్కువ రోజులు ఉంటాయేమో నాకు తెలియదు, కానీ మేమైతే అంత ఎక్కువ రోజులు ఉండేటట్టు అయితే ఉంచుకోము. ఖచ్చితంగా 2 రోజుల్లో అయితే ఈ ట్యాగలన్నీ అయిపోతాయండి. ఈ కాల్చిన ట్యాగలు ఎక్కువ రోజులు ఉన్నా సరే ఎండిపోయిన కరపలల్లా అయితే అయిపోతాయి. ఒక 2 రోజుల్లో తినేయాలి. పాడవడానికి అయితే పాడవవు, కానీ ఎండిపోయిన కరపలల్లా అయితే అయిపోతాయి అన్నమాట. అందుకనేసి ఒక 2-3 రోజుల్లో అయితే తినేయాలి కాల్చిన ట్యాగలు. నేనైతే ఒకటి ఒలుచుకొని అయితే తిన్నానండి, చాలా బాగుంది. ఒకటి కాదులేండి, వీడియో కోసం ఒకటి ఒలిచి అయితే తిన్నాను. కానీ మళ్ళీ నేను ఈ ఒక్క రాత్రిలోనూ 3-4 ట్యాగలు అయితే తినేసాను. అంత బాగా నచ్చాయి. నేను ఒక్కదాన్నే కాదు, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా మనిషి 3-4 అయితే తినేసారు. అంటే కాల్చినవి కదా, బాగా నచ్చేసాయి, బాగున్నాయి. ట్యాగలు కూడా కరెక్ట్గా ఊరున్నాయి అన్నమాట. మరీ ముదరలేదు, అలానే లేతగా లేకుండా మీడియంలో కరెక్ట్గా ఊరాయి. అందుకని తినడానికి చాలా బాగున్నాయి.
ఇంకా నేను తేగలు తినేసిన తర్వాత స్నానం చేసేసి దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా నాకు ఒకరు కామెంట్లో అడిగారు, అక్క మీరు ఎప్పుడు వండడము తినడమేనా, స్నానం చేయరా, దేవుడికి దీపం పెట్టుకోరా అని అయితే ఒకరు అడిగారు. నేను చాలా వీడియోస్లో చెప్పానండి, మేము స్నానము సాయంకాలమే చేస్తాము, తెల్లవారు చేయము. మాకెందుకు ఈ నెల్లూరు సైడ్ ఈ అలవాటు అయితే ఉంది, ఎందుకు ఈ పద్ధతి వచ్చింది నాకు తెలియదు అనేసి చాలా వీడియోస్లో చెప్పాను. కానీ వాళ్ళు ఆ వీడియో చూడట్లేదు ఏమో అని మళ్ళీ మళ్ళీ ఆ కామెంటే అడుగుతున్నారు. మేమైతే సాయంకాలం స్నానం చేసి సాయంకాలమే దీపం పెట్టుకుంటామండి. మరి ఎందుకు ఆ పద్ధతి నెల్లూరు సైడ్ ఉందో నాకైతే తెలీదు. అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క పద్ధతులు అయితే ఉంటాయండి. అంటే అక్కడ ఉండే వాతావరణము, చుట్టూ ఉండే ప్రదేశాలు బట్టి అక్కడ పద్ధతులు అయితే పెడతారు. మరి మా నెల్లూరు సైడ్ ఆ పద్ధతి ఎందుకు పెట్టారో నాకైతే తెలియదు. కానీ అందరూ కూడా సాయంకాలమే స్నానం చేస్తారండి. నాకైతే పెళ్ళి కాకముందు తెల్లవారు స్నానం చేయకుండా ఏ పని కూడా చేసే అలవాటు అయితే ఉండేది కాదు. అది స్నానం చేసిన తరువాత ఏ పనైనా చేసేదాన్ని, అంత అలవాటు ఉండేది. నాకు పెళ్ళైన కొత్తలో మా ఊరు వెళ్ళినప్పుడు ఏంటి ఇక్కడ అందరూ కూడా తెల్లవారు స్నానం చేయకుండా సాయంకాలం స్నానం చేస్తున్నారు, స్నానం చేయకుండా అందరు తినేస్తున్నారు అని అనుకున్నాను. కానీ నేను ప్రతిరోజు అక్కడే ఉంటున్నాను కాబట్టి అక్కడ ఉండే అలవాట్లు నేను ఖచ్చితంగా అలవాటు చేసేసుకోవాలి. అలా నాకు ఇంకొక సంవత్సరానికి 2 సంవత్సరాలకైతే నాకు కూడా ప్రతిరోజు సాయంకాలం స్నానం చేయడమే అలవాటు అయిపోయింది. కానీ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రము తెల్లవారు స్నానం చేసి పనులు అయితే చేసుకుంటాను. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఊరు సైడే ఆ పద్ధతి ఉంది. మా అత్త వాళ్ళు ఉంటే మా అత్త వాళ్ళ ఊర్లో ఉండే పద్ధతులే పాటిస్తాను. మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉండే పద్ధతులే పాటిస్తాను అనమాట. ఎక్కడుంటే అక్కడ అలానే ఉంటాను. ఇంకా నేనైతే స్నానం చేసిన తర్వాత దీపం పెట్టేశాను. ఆ రోజుదైతే వీడియో కంప్లీట్ అండి. ఇది పక్క రోజు తీసిన వీడియో. పక్క రోజు సాయంకాలము నేను మా ఆయన ఆత్మకూరు వెళ్ళి మా బాబుని స్కూల్ నుండి తీసుకొచ్చి మరి షాపింగ్కి అయితే వెళ్ళాము. అంటే వాడికి తెల్లవారి స్కూల్కి పంపించేసాము. ఇంకా నేను మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాను కదా, ఇంకా మంచి బట్టలు ఒక 2 జతలైనా తీసుకుందాం అనేసి నేను మా బాబు ఇద్దరు కలిపేసి అయితే తీసుకుందాం అనేసి అయితే షాపింగ్కి వెళ్తున్నాను. ఎక్కువ బట్టలు అయితే ఏం తీసుకోను కానీ ఒక 2 జతలైనా తీసుకుందామని అయితే వెళ్తున్నాను. ఇంకా మా బాబు అయితే స్కూల్ దగ్గరికి నేను వాళ్ళ నాన్న వెళ్ళగానే చాలా అంటే చాలా సరదాగా ఫీల్ అయ్యాడు. అంటే మేము ఎప్పుడూ వెళ్ళాం కదా, తెల్లవారు బస్సు ఎక్కిచ్చేస్తాము, మళ్ళీ సాయంకాలం బస్సులోనే ఇంటికి వస్తాడు కదా. ఇలా సడన్గా వెళ్ళగానే వాడికి భలే సరదాగా అనిపించింది. ఇంకా నాదుకు చూసైతే ఎంత బాగా నవ్వాడో. ఇంకా వాడికి స్కూల్ నుండి తీసుకొచ్చేసాం కదా, వేసుకోవడానికి బట్టలు కూడా ఏం తీసుకురాలేదు. అందుకనేసి స్నానం చేపిద్దామనేసి అయితే ఒక జత మామూలు నార్మల్ డ్రెస్ తీసుకుందామనేసి మామూలు తక్కువ బడ్జెట్లో దొరుకుతాయి కదా, అక్కడ సింపుల్గా ఒక జత అయితే కొనేసుకొని తీసుకెళ్ళి స్నానం చేపించేసి అయితే షాపింగ్కి వెళ్ళాము. ఇక్కడైతే బట్టలు చూడడానికి అయితే బాగున్నాయండి. కాకపోతే ఇవి ఎక్కువ రోజులైతే ఉండవు. మనం ఏ వస్తువైనా సరే తీసుకున్నప్పుడే మంచి క్వాలిటీలో ఉండే బట్టలు అయితే తీసేసుకోవాలి.
తక్కువ బడ్జెట్లో తీసుకున్నాం అనుకోండి అవి తక్కువ రోజులే ఉంటాయి. ఎక్కువ బడ్జెట్లో తీసుకున్నాం అనుకోండి క్వాలిటీ బాగుంటుంది, ఎక్కువ రోజులు ఉంటాయి. మనం ఎక్కువ రోజులు వాడుకునే వస్తువు అనుకోండి ఖచ్చితంగా బడ్జెట్ బాగా పెట్టుకొని క్వాలిటీలోనే తీసుకోండి. కొన్ని వస్తువులు మనం ఎక్కువ రోజులు వాడలేము, ఎక్కువ రోజులు ఆ వస్తువు ఉన్నా సరే వాడలేము. అలాంటి వస్తువులు మాత్రం తక్కువ బడ్జెట్ పెట్టుకొని కొనేసుకోండి. అదనమాట. నేనైతే అలానే కొంటాను. రేట్ ఎక్కువైనా సరే మంచిగా ఎక్కువ రోజులు అంటే ఇప్పుడు చూడండి మిక్సీ కానీ గ్రైండర్ కానీ ఇలాంటివి మనము రెగ్యులర్గా వాడి ఎక్కువ రోజులు వాడతాము. ఖచ్చితంగా మనం డైలీ వాడతాం కాబట్టి తక్కువ బడ్జెట్లో అవి తీసుకోకూడదు. అలాంటి వాటి దగ్గర మనం కాంప్రమైజ్ అయ్యామనుకోండి ఎక్కువ సార్లు మనం వాటికి రిపేర్ వస్తుంది, ఎక్కువ సార్లు మళ్ళీ వాటికి బాగు చేయడానికి అయితే డబ్బులు పెట్టుకోవాల్సి వస్తుంది. అందుకని ఎక్కువ రోజులు వాడుకునే వస్తువు కొద్దిగా బడ్జెట్ ఎక్కువ పెట్టుకొని మంచి వస్తువే తీసేసుకోవాలి. కొన్ని వస్తువులు ఉంటాయి చూడండి, అప్పటికప్పుడు వాడేసి పక్కన పడేస్తాము. అలాంటివి మాత్రమే మనము తక్కువ బడ్జెట్లో అయితే తీసుకోవాలి. ఇంకా మా బాబుకి స్నానం చేపించేసి ఇంకా షాపుకి కూడా తీసుకొచ్చినప్పుడు స్వెటర్ వేసుకొని తీసుకొచ్చేసాము. సాయంకాలం అయిపోయింది, వాడికి కొద్దిగా జలుబు చేస్తుంది, అందుకని స్వెటర్ వేసేసి ఇంకా షాపింగ్కి అయితే తీసుకొచ్చాము. ఒక చిన్న షాప్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ బట్టలు ఆఫర్స్లో కూడా ఉన్నాయి. టాపులు 1000 రూపాయలకి 6 టాపులు అంట. నాకైతే ఆఫర్స్లో ఉండే టాపులు ఏవి పెద్దగా నచ్చలేదు. రెగ్యులర్గా వాడుకోవడానికి తెచ్చుకోయింటే బాగుండేది, కానీ నాకెందుకో అక్కడ ఉండే టాపులన్నీ కూడా చాలా పల్చగా ఉన్నట్టుగా అనిపించాయి. అందుకని నేను ఆఫర్స్లో ఉండేటి ఏవి తీసుకోలేదండి. కొద్దిగా బడ్జెట్ ఎక్కువ పెట్టుకొని మంచి బట్టలే తీసేసుకుందాం అనేసి ఆఫర్స్లో అయితే ఏం తీసుకోలేదు. ఇంకా ఇక్కడ బట్టలు అయితే పర్వాలేదు, చూడడానికి అయితే బాగానే ఉన్నాయి. నాకైతే పర్లేదండి, నచ్చాయి. నేనైతే ఎప్పుడు కూడా షాపింగ్ చేశాను అనుకోండి సింపుల్గానే బట్టలు తీసుకుంటాను. హెవీగా వర్క్ ఉండే బట్టలు అయితే అస్సలు అంటే అస్సలు వేసుకోను. ఎందుకో నాకు చిన్నప్పటి నుండి అలా అలవాటు అయిపోయింది. టాపులైనా సరే డ్రెస్సులైనా సరే సింపుల్గా ఉండాలి, ఎక్కువగా హెవీ వర్క్ ఉన్నది అయితే అస్సలు వేసుకోను. చూడండి పైన ఈ డ్రెస్కి బాగా ఎక్కువగా వర్క్ ఉంది కదా, అలా ఎక్కువ వర్క్ ఉంటే వేసుకోవడానికి ఇష్టం ఉండదు. సింపుల్గా ఉండాలి, పైన ఏదో చిన్న ఫ్లవర్ లాగా మొత్తం కూడా నార్మల్గా ఉండాలన్నమాట. ఇంకా నేను ఎక్కువగా కాటనే వేసుకుంటాను అదనమాట. నా షాపింగ్ కూడా చాలా తొందరగా అయిపోతుంది. నేను ఇప్పుడు ఓపెన్ చేసిన డ్రెస్ అయితే తీసుకోలేదండి, కేవలం చూడడానికే తీసాను. ఇంకా మా బాబుకు ఒక 2 డ్రెస్సులు, నేను ఒక 3 డ్రెస్సులు అయితే తీసుకున్నాను. ఇంకా మా ఆయనకి కూడా ఉంటాయి అనేసి అయితే చూసామండి, కానీ ఇక్కడ బట్టలు మా ఆయనకి అస్సలు సెట్ అవ్వలేదు. అందుకని మా ఆయనకి అయితే ఏం తీసుకోలేదు. కానీ పైన మగవాళ్ళకైతే పై ఫ్లోర్లో అయితే ఉన్నాయి, అక్కడికి వెళ్ళి అయితే చూసాం కానీ బట్టలు ఏవి సెట్ అవ్వలేదు. ట్రయల్ వేసి కూడా చూశారు. ఇంకా నాకు మా బాబుకే తీసుకున్నాం అనమాట. ఇంకా బట్టలన్నీ తీసేసుకున్నాము. నేను ఇప్పుడైతే ఏవేవి తీసుకున్నానో చూపించలేదండి, కానీ నేను వేసుకునేటప్పుడు మాత్రం మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఇప్పుడైతే నేను చూపించడం అసలు మర్చిపోయాను, కుట్టుకి ఇచ్చేసాను. దాని తర్వాత ఈ డ్రెస్సులు తీసుకున్నాను చూపిద్దాం అనుకుని అప్పుడు థాట్ వచ్చిందనమాట. అందుకని నేను ఇంకా వీడియో అయితే తీయలేదు. ఇంకా షాపింగ్ మొత్తం అయిపోయిన తర్వాత బయటకు అయితే వచ్చేస్తున్నాను.
ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. లైక్ సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. Thank you, bye.